కావ్య కృష్ణారెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తాగే ప్రతి బొట్టు, తినే ప్రతి తిండి భూమి నుంచి వచ్చిందే అధ్యక్ష. ఆ భూమికి సంబంధించినటువంటి క్వశ్చన్ నేను, ఇది రెవెన్యూ సంబంధించినటువంటిది. 2006లో ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్ని పెట్టారు అధ్యక్ష. అంటే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా, అది రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇండస్ట్రీ కావచ్చు, ఎనీ వన్ బిజినెస్ పర్పస్కి వాడినప్పుడు దాన్ని ల్యాండ్ కన్వర్షన్ యాక్ట్కి తీసుకొచ్చి వ్యవసాయేతర భూమిగా మార్చారు అధ్యక్ష. అయితే ఈ రోజున రెవెన్యూ డిపార్ట్మెంటు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మధ్య సమన్వయ లోపమో లేదంటే తెలిసి జరుగుతుందో తెలియదు, కానీ రిజిస్ట్రేషన్ ఆఫీసులో wet land, dry land, house సైట్స్కి మాత్రమే వాల్యూ కట్టాలి అధ్యక్ష. అగ్రికల్చర్ ల్యాండ్స్ని, కొన్ని ల్యాండ్స్ని ఫిట్ ఫర్ హౌస్ సైట్స్ కింద వాల్యూ కట్టి కమర్షియల్గానే వాళ్ళు నిర్ణయించి కమర్షియల్ రేటు కట్టించుకుంటున్నందువల్ల ఎవరైనా వ్యవసాయ భూమిని కొన్నప్పుడు అది ఫిట్ ఫర్ హౌస్ సైట్స్ కింద ఉంటే 7.5% లెక్కన ట్యాక్స్ కట్టినప్పుడు వాల్యూ ఎక్కువైపోతుంది అధ్యక్ష. వెంటనే ఆ భూమిని మళ్ళీ వ్యవసాయేతర భూమిగా మార్చుకోవడానికి మళ్ళీ రెవెన్యూ అధికారులకు అప్లై చేస్తే మళ్ళీ అక్కడ నాలా ఫీజు మళ్ళీ 5% కట్టాల్సిన పరిస్థితి వస్తుంది అధ్యక్ష. రెండు సందర్భాల్లో రెండు రకాలుగా నష్టపోతున్నారు అధ్యక్ష రైతు. ఒకటి వ్యవసాయపరంగా 7.5% కట్టాల్సి వస్తుంది, అది ఒరిజినల్గా వ్యవసాయ భూమి. కానీ రెవెన్యూ వాళ్ళు రిజిస్ట్రేషన్ అప్పుడే రిజిస్ట్రేషన్ ఆఫీసులో దాన్ని ఫిట్ ఫర్ హౌస్ సైట్స్గా చూపించిన కారణాన అక్కడ వాల్యూ ఎక్కువైపోయినందువల్ల అక్కడ గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. దాన్ని మళ్ళీ ల్యాండ్ కన్వర్షన్ పోయినప్పుడు అక్కడ 5% నాలా కట్టించుకున్నందువల్ల అక్కడ ఉంది. దీనివల్ల రియల్ ఎస్టేట్ రంగంలో దాదాపు 125 రంగాలు అభివృద్ధి చెందేటువంటి రంగంలో ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఇది ఒక గుదిబండగా మారింది అధ్యక్ష. దీని మీద చాలా సమస్యలు మా దృష్టికి వస్తున్నాయి. తప్పకుండా ఎక్కడో ఒక ఫీజు కట్టించుకోవాలి తప్ప రెండు ఫీజులు కట్టించుకోవడం అయితే కరెక్ట్ కాదు. దీన్ని సవరిస్తే బాగుంటుందని మీ ద్వారా రెవెన్యూ మంత్రి గారికి తెలియజేస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
సత్యప్రసాద్ గారు.
Thank you speaker sir. గౌరవ సభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పింది, గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉంది రెవెన్యూలో అని చెప్పి ఈ నాలా విషయం మీద కూడా అధ్యయనం చేశారు సార్. తప్పకుండా ఏదైతే ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో ఏదో ఒకటే ఒక ఫీజు కట్టాలి, తప్పకుండా 2-3 ఫీజు కట్టకూడదని ఒక లక్ష్యంతో, అదే దాంతో పాటు అధ్యక్ష మన ప్రాపర్టీలో ఏదన్నా కట్టుకునే విధంగా హక్కు మనకే ఉండే విధంగా కట్ చేసే ఒక డెవలప్మెంట్ ఛార్జెస్ తప్ప ఇవన్నీ కూడా తీసేయాలని చెప్పి ఒక అధ్యయనం చేస్తా ఉన్నాం అధ్యక్ష. త్వరలో ఒక శుభవార్త కూడా కావ్య కృష్ణారెడ్డి గారు తప్పకుండా తెలియజేస్తాం అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ధన్యవాదాలు.